వేదాన్ని ఒకరు రచించారు అని చెప్పడం సాధ్యం కాదు. అందుకే దానికి అపౌరుషేయము అని పేరు. వేదము అపౌరుషేయమైతే అసలు ఎవరి నుండి వచ్చింది అంటే భగవంతుడి నుండి వేదం వచ్చింది. అప్పుడు భగవంతుడు ముందా వేదం ముందా అని అడిగారు అనుకోండి, యథార్థముగా మాట్లాడాలి అంటే భగవంతునకు వేదమునకు అభేదము. ఈశ్వరుడే వేదము, వేదమే ఈశ్వరుడు. ఎందుచేత అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను నా ఊపిరి రెండు విడివడి వేరుగా ఉండం. భవతి అని సంస్కృతంలో ఒక మాట, ఉన్నాడు, ఉన్నది అని. ఉన్నాడు, ఆయన ఉన్నాడు అని గుర్తేమిటి? ఊపిరి తీయడమే గుర్తు. యావత్పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలంగేహే గతవతి వాయౌ దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే అంటారు శంకర భగవత్పాదులు. ఎంతసేపు ఊపిరి తీసి ఊపిరి విడిచి పెడతాడో అంతసేపు బాగున్నారా బాగున్నారా అని అడుగుతారు. ఆ ఊపిరి